Welcome to our channel. భారతదేశంలో ఎన్నో వేల సంవత్సరాలకి ముందే స్త్రీ పురుషుల యొక్క స్వభావాలను క్షుణ్ణంగా పరిశీలించి భారతీయ ఋషులు ఎన్నో గ్రంథాలలో రచించారు. ఉదాహరణకు నందికేశ్వరుడు 1000 అధ్యాయాలతో కామశాస్త్రాన్ని రచించాడు. 2000 సంవత్సరాలకు ముందు పుట్టిన వల్లినాగుడు అనే ఆయన ఈ కామశాస్త్ర గ్రంథాలను బాగా చదివారు, పరిశోధించారు. అనుగ్రహించినటువంటి విషయాలను వల్లినాగుడు కామసూత్ర అనే గ్రంథంలో వివరించారు. ఈయన యొక్క వంశం పేరు వాత్సాయన. అందువలన ఈ గ్రంథం వాత్సాయన కామసూత్రగా ప్రసిద్ధి చెందింది. ఆ కాలంలో ఉన్న స్త్రీలను బాగా పరిశీలించి వాత్సాయన ఋషి స్త్రీలు 4 రకాలుగా ఉంటారని చెప్పడం జరిగింది. ఏ స్త్రీ అయినా ఈ 4 జాతులలో ఏదో ఒక రకానికి చెందుతుంది అని ఆయన వివరించడం జరిగింది. ఆ 4 స్త్రీ జాతులు ఏమిటి అంటే పద్మిని, చిత్రిని, శంఖిని, హస్తిని. ఈ 4 జాతులలో ఉత్తమమైనది పద్మిని జాతి స్త్రీలు. ఈ పద్మిని జాతి స్త్రీలు చాలా అరుదు. వివాహం చేసుకోవాలి అన్నా, ప్రేమించాలి అన్నా పద్మిని స్త్రీని ఏరి కోరి వెతికి చేపట్టాలని మరీ మరీ చెప్పారు వాత్సాయన. ఇంకా కొన్ని గ్రంథాలలో కూడా ఇది నిజమని వివరించడం జరిగింది. ఒక స్త్రీ పద్మిని జాతికి చెందినదా లేదా ఎలా తెలుసుకోవటం? అందుకు సమాధానంగా వాత్సాయనుడు పద్మిని స్త్రీకి ఎలాంటి లక్షణాలు ఉంటాయో వివరించడం జరిగింది. అన్నిటికీ ప్రధానమైనది వాత్సాయన. ప్రతి స్త్రీకి తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి శరీర గ్రంథం ఉంటుంది. అంటే స్త్రీ శరీరం నుంచి ఒక వాసన అనేది వస్తుంది. ఆ వాసన పురుషులను ఆకర్షిస్తుంది లేదా వికర్షిస్తుంది. ప్రకృతిలో ప్రతి జీవికి కూడా ఈ సూత్రం అనేది వర్తిస్తూ ఉంటుంది. ఒక స్త్రీ పద్మిని జాతికి చెందినది అయితే ఆమె నుంచి కలువ పూల వాసన అనేది వస్తూ ఉంటుందట. ఆ రోజులలో పద్మిని జాతి స్త్రీల నుంచి పద్మపు వాసన వచ్చేదేమో. ఇప్పటికీ ఇప్పటికీ కూడా పరిస్థితులు అనేవి చాలా మారాయి. ఈ రోజులలో పూల వాసన లాంటి మధురమైన మత్తైన వాసనలు ఎవరి నుంచి వస్తుందో వారు పద్మిని జాతికి చెందినవారు అని అనుకోవచ్చు. పద్మిని జాతి స్త్రీ నడక హంస నడకలా ఎంతో వయ్యారంగా ఉంటుంది. ఆ రోజుల్లో హంసలు ఉండేవేమో కానీ ఈ రోజులలో హంసలు లేవని పెద్దలు చెప్తూ ఉంటారు. హంసలే లేనప్పుడు హంస నడక అనేది ఎలా తెలుస్తుంది? వాత్సాయనుడు ఉద్దేశం ఏమిటంటే ఏ స్త్రీ నడుస్తూ ఉంటే చూసేవారి మనసు మత్తెక్కిపోతుంది. ఏ స్త్రీ నడుస్తూ ఉంటే చూస్తూనే ఉండిపోవాలని కళ్ళు తహతహలాడుతూ ఉంటాయో ఆ స్త్రీ పద్మిని జాతి స్త్రీ అయి ఉంటుంది. ఈమె దేవగణానికి చెందిన స్త్రీ అయి ఉంటుంది. స్త్రీలలో దేవ, మానుష, రాక్షస అనే 3 గణాలు ఉంటాయి. దేవగణానికి చెందిన స్త్రీని వివాహం చేసుకున్నట్లయితే ఆమె భర్తకు ఎంతో అదృష్టాన్ని తీసుకువస్తుంది. పద్మిని జాతి యొక్క స్త్రీ యొక్క శరీర లక్షణాలను చూసినట్లయితే ఎంతో సున్నితంగా వయ్యారంగా ఉంటారట. అందచందాల విషయాలకు వస్తే కావ్యాలలో కవులు వివరించిన దేవత కన్యలా ఉంటారట. అందానికి అప్సరస ఏమో అనిపించేలా ఉంటుందట. ఈమె యొక్క మాటలు మధురంగా మనసుకు ఆహ్లాదం కలిగించే విధంగా ఉంటాయి. ఈమెకు తెల్లని దుస్తులు, రత్నాలతో చేసినటువంటి నగలు ఇష్టము. పద్మిని స్త్రీ మంచి మనసు, చక్కని ప్రవర్తన కలిగి ఉంటుంది. అబద్ధాలు ఆడదు.
సాధారణంగా కోపం రాదు. పెద్దలను బాగా గౌరవిస్తుంది. ఈమె ఆహారాన్ని తక్కువగా తీసుకుంటుంది. ఈమెకు తీపి పదార్థాలంటే ఇష్టం. ఈమెకు పురాణాలు, శాస్త్రాలు, సంగీతం, సాహిత్యం వంటి కళలు అంటే మక్కువ. పద్మిని జాతికి చెందిన స్త్రీ దొరికినట్లయితే మగాడికి ఎంతో అదృష్టం కలిసి వస్తుందట. అయితే ఆ రోజులలోనే పద్మిని జాతి స్త్రీలు అరుదుగా ఉండేవారట. మరి ఈ రోజులలో పద్మిని జాతి స్త్రీలు దొరకడం చాలా కష్టం. దొరికితే మాత్రం వారంత అదృష్టవంతులు ఉండరట. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.